నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అనకాపల్లి పట్టణంలోని రైల్వే అండర్ బ్రిడ్జ్ వద్ద వరుసగా జరుగుతున్న ప్రమాదాలపై చర్యలు తీసుకోవాలని అనకాపల్లి పట్టణ వైసీపీ నాయకులు జానకి రామరాజు, జాజుల రమేష్ కలిసి అనకాపల్లి రైల్వే స్టేషన్ కు సూపరింటెండెంట్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మందపాటి జానకి రామరాజు, జాజుల రమేష్, బొడ్డాడ శివ, కెఎం నాయుడు మాట్లాడుతూ విజయరామరాజుపేట రైల్వే అండర్ బ్రిడ్జ్ వద్ద గడ్డర్ను లారీ ఢీకొని వరుస ప్రమాదాలు జరుగుతున్నా కనీసం రైల్వే అధికారులు పట్టించుకోవటం లేదని అన్నారు. సంవత్సర కాలం నుంచి ఇక్కడ అనేక ప్రమాదాలు జరుగుతున్నా సరే అధికారులు పట్టించుకోవటం లేదని, ఓవర్లోడ్తో లారీలు వెళ్లటం వల్ల తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని, వెంటనే స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి ఓవర్లోడ్తో వెళ్తున్న లారీలు ఇటువైపు వెళ్లకుండా చూసి ప్రజల ప్రాణాలు కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కొణతాల మురళీకృష్ణ, కోరుకొండ రాఘవ, వేగి త్రినాథ్, మర్రిపల్లి శోభ, పద్మ, దాడి నారాయణరావు, గైపూరి రాజు, శ్రీను, ఉగ్గిన అప్పారావు, గూటాల పార్వతీదేవి, కాడ్రేగుల రాము, కొడుకుల సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
ప్రజల ప్రాణాలకు ఇబ్బంది లేకుండా ఉండే విధానాల కోసం, రైల్వే ఆస్తులు పరిరక్షించడం కోసం మా అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ గారి ఆదేశాల మేరకు మా జానీ గారు వచ్చి ఇక్కడ అన్ని సమస్యలు వివరించడం జరిగింది.
ఇచ్చిన హామీలు అలాగే నెరవేర్చలేదు. కనీసం ప్రజల ప్రాణాలు కాపాడడానికైనా సరే మీరు శ్రద్ధ తీసుకోవాలని చెప్పి ఇక్కడున్న ప్రజాప్రతినిధులను కోరుకుంటూ, అదే విధంగా ఆ అండర్ బ్రిడ్జి ద్వారా అనేక మంది రాకపోకలు ఉదయం లేగిస్తే
విజయరామపేట దగ్గర రైల్వే అండర్ బ్రిడ్జ్ దగ్గర వరుసగా జరుగుతున్న సంఘటనలు చూస్తే చాలా దురదృష్టకరం అండి. మరి నిన్నే ఒక భారీ వెహికల్ వచ్చి ఆ ట్రాక్ని గుద్దేయడం జరిగింది. అంటే గతంలో మార్చి 17వ తారీఖున ఒక వెహికల్ భారీ వెహికల్తో గుద్దే ఆ రోజున ఒక పెను ప్రమాదం నుంచి ప్రజలందరూ కూడా కోలుకోవడం జరిగిందండి.
గౌరవ డిఆర్ఎం గారికి, సౌత్ సెంట్రల్ రైల్వే విజయవాడ వారికి, అనకాపల్లి స్టేషన్ సూపరింటెండెంట్ గారి ద్వారా స్థానిక ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని, జరుగుతున్న సంఘటనల్ని ఒక మెమోరాండం ద్వారా మా పట్టణ నాయకుల సహకారంతో ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మనందరం తెలుసు, మనందరం కూడా అనకాపల్లిలో పుట్టి పెరిగిన వాళ్ళము. దశాబ్దాల కాలంగా ఆ మార్గం గుండా వాహనాలు ప్రయాణిస్తున్న సంగతి మనందరికీ తెలిసే. ఎక్కడో అరాచర చిన్న సంఘటనలు తప్ప.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం.
జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.